ఈ నెల నా పోలీస్ మామూలు పడే.
రే, ప్రతి నెల అద్దె వసూలు చేసుకొచ్చి పోలీసు మామూలు పట్టుకుపోతా ఉంటావు. తిండి నాది, బట్ట నాది, నిద్రపోయే మంచం నాది, పళ్ళు తోముకునే పేస్ట్ నాది, ఒళ్ళు రుద్దుకునే సబ్బు నాది, చివరకు నువ్వు దమ్ము కొట్టే బీడీ నాది. అయినా డబ్బంతా ఏం చేస్తున్నావురా? పైగా ఈ దరిద్రపు గడ్డం తీయో, గుడ్డలా మంచి వేసుకో, ఎప్పుడు చూడు ఆ కుక్కి మంచం, ఆ టీ కొట్టు. రే, జీవితం అన్నాక అనుభవించాలిరా. ఇందాక చూసావు కదా, అలాగా కనీసం దాన ధర్మాలు చేయాలిరా.
ఇదిగో జిడ్డు.
జిడ్డు అను బడ్డు అను నేనే ఇవ్వను.
ఇవ్వవా?
ఇవ్వను.
ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్ వెళ్ళు. పెద్ద బండరాయి, ఆ రాయికో తాడు, తాడుకు నీ కొడుకు, పెద్ద బావి, బుడుం.
అబ్బా, ఈ మేకొకటి దొరికిందిరా కొట్టడానికి.
జిడ్డు జిడ్డు, ఇక్కడ ఇక్కడ కొట్టకూడదు, ఇక్కడ చిన్న మెదడు ఉంటుంది, ఇది దాన్ని జంక్షన్ బాక్స్ అంటారు. అక్కడ కొడితే మనిషి చచ్చిపోతాడు.
నాకు తెలుసు, ఇంత పట్టించి కొడుతున్నాను. నువ్వు చచ్చావా? నువ్వు చచ్చినా చచ్చావు, నన్ను మాత్రం చచ్చుతున్నావు. కళ్ళు మూసుకో. 700 తీసుకో.
నాన్న
వీడొకడు డబ్బు కనపడగానే డింగుమంటూ ప్రత్యక్షం అవుతాడు.
జిడ్డు కుర్రోడు కదా, ఏదో ఖర్చులుంటాయి, ఇచ్చి.
నువ్వేం డోలు కొట్టక్కర్లేదు, మాకు తెలుసు.
వందేనా?
సోకులు చేసుకుంటూ మోటార్ సైకిల్ మీద డుర్రు అంటూ తిరగడం కాదు, కష్టపడి సంపాదించి తెలుస్తుంది. 100 అంటే 100, 100 అంటే 10,000 పైసలు.
ప్రసాద్, ఏమైందిరా, ఏమైంది?
చూడు, ఇవన్నీ మమత నాకు రాసినవి. ఒక గ్రీటింగ్ ఖరీదు ఎంతో తెలుసా? 50 రూపాయలు. ఆ అమ్మాయి నా బర్త్డేకి 25,000 రూపాయలు ఖర్చు పెట్టింది. ఈ రోజు ఆ అమ్మాయి బర్త్డే. ఈ 100 రూపాయలు తీసుకెళ్తే ఎంత చీప్గా ఉంటుందన్నయ్య.
నువ్వు లవ్వులో పడి పెద్ద మనిషి అయ్యావన్న సంగతి నీ జిడ్డు తండ్రికి తెలియదు పాపం.
అన్నయ్య, ఎలాగైనా మంచి టైం చూసి నాన్నకి ఈ విషయం నువ్వే చెప్పాలి. అసలు మమత ఎవరో తెలుసా? సిటీలో పెద్ద బిల్డర్ శ్రీపతి, ఆయన కూతురే మమత. అడుక్కు తినేవాడికి కూడా 100 రూపాయలు భిక్ష వేస్తుంది. అన్నయ్య, నా పరువు నువ్వే కాపాడాలి. నాన్నకు సబ్బు రాసి ఓ 5,000 పట్రా.
5,000?
Please please.
అమ్మా లక్ష్మీదేవి, కుక్కను కొడితే రూపాయలు రాలుతాయంటారు. అటువంటి కుక్కను ఒక్కదాన్ని ప్రసాదించు తల్లి. నా పెళ్ళాన్ని పెందలాడే పంపించేశావు. అది బ్రతుకుంటే ఆడపిల్లను కని ఉండేది. ఆడపిల్ల పుడితే నేను అయిపోయేవాణ్ణి తల్లి. నువ్వు నా ఇంటికి కోడలుగా వస్తే చాలు తల్లి. ఇదిగో ఈ కర్పూరమే కొబ్బరికాయ అనుకోదల్లి, ఇదే అరటి పండు అనుకోదల్లి, ఇదే పులిహోర అనుకోతల్లి, ఇదే చక్కెర పొంగలి అనుకోతల్లి. హారతి ఎక్కువసేపు తిప్పితే కళ్ళు మండుతాయని ఆర్పేశాను తల్లి. అంతే తప్ప వేరే దురుద్దేశం లేదు తల్లి. దీన్ని దృష్టిలో పెట్టుకుని నా మీద కటాక్షాన్ని మాత్రం తగ్గించొద్దు తల్లి. నా డబ్బు మీద చూపు పడ్డవాడి కళ్ళు పోవాలి తల్లి. చేతులు పడితే వాడికి పక్షవాతం రావాలి తల్లి. ఓం ఓ లక్ష్మి నా లక్ష్మి, నా లక్ష్మి ఓ లక్ష్మి, ఎదురింటి వాడి లక్ష్మి ఎగురుకుంటూరా, పక్కింటి వాడి లక్ష్మి పరిగెత్తుకుంటూరా, అందరి ఇంట్లో లక్ష్మి నా ఇంటికిరా.
అమ్మో, దొంగతనం చేసావా?
నీ జేబు నువ్వు కొట్టుకుంటే దొంగతనం ఎలా అవుతుంది?
నాన్నకు తెలిస్తే?
లక్ష్మి అరిగి తరిగి అలిగిపోతుందని మీ అయ్య నోట్లు లెక్క పెట్టాడు. కడప, కర్నూలు, అనంతపురం సమస్యల కంగారు పడకు. ఇదిగో నీ లవర్ దగ్గరికి వెళ్ళు.
నువ్వు కూడా పార్టీకి రానే.
నేనా ఎంగిలి బీడి సింగిల్ టీ గాని నాకెందుకు చెప్పు.
అదేం కుదరదు, నా బట్టలు వేసుకో, కొంచెం సెక్సీగా తయారు.
సెక్సీగా అంటే డ్రైరే బెటరు.
అబ్బా, ముందు చైనా.
అరే నాకెందుకు ఇవన్నీ?
దానిమ్మ టూటీ ఫ్రూటీ ఇమ్మని, కౌగిట్లో కోట పోటీ కమ్మని, తేనె ముద్దిమ్మనే. ఎల్కేజీ డ్రెస్సులోని యవ్వనం తొక్కాలి అంటున్నది తందనం, సై అంటూ చెప్ప నీకే స్వాగతం, పోకితే తకిటతో. చుమ్మా చుమ్మా చురుక్కు మంది, సున్నా నడుమె తడుక్కు మంది, ఉమ్మ ఊపే హుషారుగుంది, బొమ్మ పరుసు కసక్కుతోంది. ముద్దొచ్చే బేబీ కాబోయే బేబీ పాడన లల్లబీ. Love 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 Baba love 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 Baba love.
నా కళ్ళల్లోకి నీ కళ్ళు పెట్టి సూటిగా చూస్తున్నావు, చూస్తున్నావు, చూస్తున్నావు.
ఓసాసి ఆంటీ నాతో ఏంటి, నీకేమో 50 నాకా 20, ఓల్డేజీలోన ఓల్డేజీ పెరిగి లైన్ వేశావటే. 1/2 కాందేమి నా రూటే వేరేనే. ఓసాసి ఆంటీ నాతో ఏంటి, నీకేమో 50 నాకా 20.